కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కలిగించిన జిఎస్టీ వెసులుబాటు వలన తగ్గిన ధరలతో పేద, మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట కలిగిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారు. శనివారం ఉదయం ఆత్మకూరు పట్టణంలో జిఎస్టీ సంస్కరణల వలన కలిగిన ప్రయోజనాలు ప్రజలకు వివరించేందుకు జిఎస్టీ, రవాణా శాఖల ఆధ్వర్యంలో చేపట్టిన భారీ ర్యాలీని మంత్రి ప్రారంభించారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు.
ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తుంది. ఆ వచ్చిన దాన్ని కూడా ఉపయోగపడే విధంగా మిషన్లలో ద్వారా మూడు భాగాలు చేసి పంపిణీ చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ నుంచి మార్చాలి, వేరే ఒక స్థలం చూస్తున్నాం. ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారికి చెప్పాం, ఆ వేరే స్థలం ఐదు ఎకరాల స్థలం రాగానే దాన్ని కూడా డెవలప్ చేసి రాబోయేటువంటి ఈ ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో వచ్చేటువంటి చెత్తనంతా కూడా ఆ డంపింగ్ యార్డ్కి పంపిస్తాం, ఉన్న డంపింగ్ యార్డ్ క్లీన్ చేస్తాం. ఈ విధంగా మనం మున్సిపాలిటీలో పరిశుభ్రమైన వాతావరణం తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండవ కార్యక్రమం, ఈరోజు మనం జిఎస్టి కార్యక్రమం, రా దేశమంతా ఈ జిఎస్టి కార్యక్రమం. జాయింట్ కమిషనర్ గారు అన్ని వివరాలు చెప్పారు, మళ్ళీ దాని జోలికి వెళ్ళను. కానీ అసలు ఈ జిఎస్టి విధానం తెచ్చే ముందు మనకి సేల్స్ ట్యాక్స్ విధానం ఉండింది. వ్యాపారం చేస్తే ఇంత ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ బిల్లు అయితే కట్టాలి, కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళకి కమర్షియల్ ట్యాక్స్ కట్టాలి. ఇన్ని రకాల పన్నులు, ఇన్ని రకాల విధానాలు ఈ దేశంలో ఉండకూడదని జిఎస్టీని తీసుకురావాలని ఒక ప్రయత్నం గతంలో చేసింది. గతంలో అంటే అది జరిగేటప్పుడు చేయాలని ప్రయత్నం చేసేటప్పుడు ఆనాడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను ఆర్థిక శాఖ మంత్రిగా ఉండగానే ఈ జిఎస్టీ పెడితే ఎలా ఉంటుందనేటువంటి సదస్సులు ఈ దేశమంతా పెట్టారు. ఆ జిఎస్టీల్లో నేను కూడా పాల్గొన్నాను ఆర్థిక శాఖ మంత్రిగా. ఒక్క మన దేశమే కాదు, జిఎస్టీ అమలు చేసే దేశాలు కొన్ని ఉన్నాయి, అమలు చేయని దేశాలు కొన్ని ఉన్నాయి. అమలు చేసే దేశాల్లో ఏమి లాభం జరుగుతుంది, అమలు చేయని దేశాల్లో ఏమి లాభం జరుగుతుందని అన్ని దేశాలు కూడా దాదాపు పది పన్నెండు దేశాలకి నేను ఆర్థిక మంత్రిగా ఈ దేశంలో ఉన్నటువంటి అందరు ఆర్థిక మంత్రులతో కలిసి నేను కూడా ప్రయాణం చేయడం జరిగింది. కొన్ని దగ్గర జిఎస్టి కేసులకి ప్రత్యేక కోర్టులు కూడా ఉన్నాయి. ప్రత్యేక కోర్టులు పెట్టి జిఎస్టి మీద వచ్చేటువంటి కేసులకి పరిష్కారానికి కొన్ని దేశాల్లో ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కోర్టులకు కూడా వెళ్ళాం, అక్కడ జడ్జీలతోటి అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఇన్ని రకాలుగా పడి పడి జిఎస్టి తీసుకొచ్చాం. కాలానుగుణంగా వచ్చిన మార్పుల్లో ప్రభుత్వం ఆర్థిక వనరులు ఇబ్బంది జరిగేటప్పుడు వ్యాపారస్తులు కట్టగలిగినటువంటి స్థాయి ఉంది అనే పరిస్థితుల్లో ఈ జిఎస్టిని కొంచెం కొంచెం పెంచుకుంటూ రావడం జరిగింది. అలా పెంచుకునేటువంటి దానిలో ఇటీవల నాలుగు స్లాబులుగా జిఎస్టి ఉంటే దాన్ని రెండు స్లాబులకి తగ్గించి మనకి వెసులుబాటుగా ఉండే విధంగా ధరలు తగ్గించాలని చెప్పి చేసే ప్రయత్నంలో ఈ జిఎస్టి ఈరోజు తగ్గించడం జరిగింది. ఇవాళ మనం ఎక్కువ చూడక్కర్లేదు, పేద మధ్యతరగతి వర్గాలకి ఈ జిఎస్టి ప్రయోజనం ఏంటి, ఎందుకు ప్రధానమంత్రి దగ్గర నుంచి, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మీ ఎమ్మెల్యే వరకు అందరూ ఈరోజు ఈ జిఎస్టి గురించి మాట్లాడుతున్నారంటే ఈ జిఎస్టి ప్రయోజనం పేద మధ్యతరగతి కుటుంబాలకి ఎక్కువగా ఉంది. ఈ ప్రయోజనం ఈ రాష్ట్రాలు, ఈ దేశం ప్రభుత్వాలు మీకు అందిస్తున్నాయనేటువంటిది ఒక వివరణ మీకు ఇవ్వడానికే ఇవాళ ఈ ప్రయత్నం జరుగుతుంది. ఒక రూ పది రూపాయలు ఏదైనా ఒక వస్తువు మీద పెరిగితే అబ్బా పన్నులు వేసేశారు వేసేశారు పన్నులు వేశారని చెప్పి మీడియా దగ్గర నుంచి, ప్రతిపక్షాల దగ్గర నుంచి అందరూ తిట్టి ఆడిపోసుకున్న వాళ్ళే. ఇవాళ పన్ను తగ్గించారు. ఏ ఒక్క మీడియా అన్నా చెప్తుందా? ఏ ఒక్క మీడియా చెప్పదు, ఏ ప్రతిపక్షం చెప్పదు, ప్రజలకి తెలియకూడదు. తగ్గింపు ధరల్లో ఇవాళ మీకు వస్తువులు పార్టీలకు కూడా నిద్రపడదు. వాళ్ళకి పన్నులు పెంచాలా, పన్నులు అధికం చేసేసారు వీళ్ళు, ఈ పార్టీ అధికారంలోకి వచ్చి నష్టపరుస్తుంది ప్రజలకి అని చెప్పి చెప్తే ఆనందం. తగ్గించింది. ఇప్పుడు ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, మన రాష్ట్రంలో ఉన్నాయి. ఏ పార్టీ అయినా కేంద్ర ప్రభుత్వం తగ్గించింది, రాష్ట్ర ప్రభుత్వం తగ్గించింది. దీనివల్ల వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాల్లో కొంత నష్టం జరిగే విధంగా ఉన్నా ఆ విధానం అమలు చేస్తున్నారని ఒక్క రాజకీయ పార్టీ మానదు. వాళ్ళు చెప్పరు, చెప్పాల్సిన బాధ్యత మంది. ప్రతి కూటమి కార్యకర్త, కోటి కూటమి నాయకులు ఇంటింటికి తిరిగి పాంప్లెట్ పంచి ఎందుకు జిఎస్టి తగ్గించారు, జిఎస్టి యొక్క ఫలితం మీకేం జరుగుతుందనే వివరణ మనం ప్రతి కుటుంబానికి తెలియజేయాలనే ఇవాళ మరీ ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యకర్తను కూడా బూత్ స్థాయి నుంచి మీరు వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి, వాళ్ళకి వివరించండి, వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుందో చెప్పండి. సామాన్య పేద కుటుంబానికి నెలకు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం మనం కొనే వస్తువుల మీద జిఎస్టి తగ్గించిన దానివల్ల వస్తుంది.
మనకి పెన్షన్ వచ్చిందా అని లెక్క చూసుకుంటాం, తల్లికి వందనం వచ్చిందా అంటాం, లేకుంటే రైతు భరోసా వచ్చిందా, విద్యార్థులకి మరొక రకమైనటువంటి కార్యక్రమాలు వచ్చినాయా, ఇవన్నీ చూస్తాం. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్ను తగ్గించిన దానివల్ల మీకు ఎంత ఆదాయం వచ్చిందో లెక్క చూసుకునే కార్యక్రమం మాత్రం చేయరు. ఎందుకంటే ఇది రోజువారీ కార్యక్రమం. ఒక్కసారి ఎప్పుడైనా ఒక పదివేలు పదిహేను వేలు మీ బ్యాంకుల్లో చెక్కులు పంపిణీ అయితే అదొక్కటే మీకు కనబడదు. కానీ ఇవాళ ప్రతి నెల మీకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం వచ్చేటువంటి కార్యక్రమం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం ఇవాళ ప్రతి కుటుంబానికి, ప్రతి పేద కుటుంబానికి, ప్రతి మధ్యతరగతి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేను ఆరు విషయాల్ని ఈ